సుల్తానాబాద్లోని శివాలయంలో కార్తీక మాసం సందర్భంగా దీపోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించారు. దేవస్థానం ప్రాంగణంలో మహిళలు కోటి ఒత్తులతో దీపాలు వెలిగించి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
పవిత్రమైన కార్తీక మాసంలో కార్తీక మంగళవారం పురస్కరించుకుని స్థానిక సుల్తానాబాద్లోని శ్రీ గంగా కాశీ అన్నపూర్ణేశ్వరి సమేత శ్రీ విశ్వేశ్వర స్వామివారి దేవస్థానం వద్ద కోటి దీపోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఆలయ కమిటీ సభ్యుల నేతృత్వంలో మంగళవారం రాత్రి ఈ దీపోత్సవ వేడుకను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఆలయం ప్రాంగణంలో ప్రత్యేకంగా అలంకరించి మహిళలు కార్తీక దీపాలను వెలిగించారు. రంగవల్లులతో తీర్చిదిద్దిన ప్రదేశంలో దీపాలను అలంకరించి దీపోత్సవం నిర్వహించారు. కోటి ఒత్తులతో మహిళలు దీపారాధన చేశారు. ఈ సందర్భంగా దేదీప్యమానంగా వెలుగుతున్న దీపాలంకరణలు అక్కడ ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. కార్తీక మాసం సందర్భంగా శ్రీ స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. దేవస్థాన కమిటీ సభ్యులు కార్యక్రమాన్ని పర్యవేక్షించారు.
ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. సుల్తానాబాద్లో వేయించేసిన శ్రీ గంగా కాశీ అన్నపూర్ణేశ్వర సమేత విశ్వేశ్వర స్వామివారి దేవస్థానంలో కార్తీక మాసం ఆరుద్ర నక్షత్రం సందర్భంగా స్వామివారికి జ్యోతిర్లింగార్చన కార్యక్రమం జరిగి ఉన్నది. కావున భక్తులందరూ స్వామివారిని దర్శించి స్వామివారి కృపకు పాత్ర కాగలని కోరుచున్నాము. తదుపరి తీర్థ ప్రసాదం స్వీకరించి స్వామివారి కృపకు పాత్ర కాగాలని కోరుచున్నాము. ఓం నమ శివాయ. అలాగే రోజు ఆకాశ దీపం కార్యక్రమం ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషములకు జరుగుతున్నది. కావున ప్రతి ఒక్కరూ వచ్చి స్వామివారిని దర్శించి స్వామివారి కృపకు పాత్ర కాగాలని కోరుచున్నాము. ఓం నమ శివాయ. ఈరోజు దీపోత్సవం కనీసం ఒక వెయ్యి మంది స్వామివారి కార్యక్రమంలో పాల్గొని ఉన్నారు స్వామి.